హాయ్ ఎవరివన్, మరి టీచర్ పోస్టు భర్తీ చేయండి. సీఎం రేవంత్కు ఎంపీ are Krishnaiah లేఖ. 12,000 బడుల్లో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ టీచర్ లేరు, 30,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని ఒక లేఖలో రాయడం జరిగింది. మరి ఇందుకు సంబంధించిన వార్తలు మరి మొత్తం రాష్ట్రంలో రిటైర్మెంట్లో కలిపి అంటే మొత్తం కలిపి ఖాళీ ఉన్న పోస్టులను భర్తీ చేయాలని, వివిధ కారణాలతో కొన్ని పోస్టులు పెండింగ్లో ఉన్నాయని అన్ని కలిపి మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని, మొత్తం 12,000 స్కూల్లో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ చెప్పేవారు లేరని, అలాగే గురుకులాలకు సంబంధించి కావచ్చు, బ్యాక్లకు సంబంధించి కావచ్చు, మరి మొత్తం ప్రభుత్వ పాఠశాలలో 30,000 పోస్ట్ సంబంధించి ఖాళీగా ఉన్నాయని ఒక లెటర్ రాయడం జరిగింది. అంటే కామన్గా ఇది ఓవరాల్ ఖాళీలు భర్తీ చేయాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వ పాఠశాలలో ఖాళీల భర్తీ కోసం ఈ లెటర్ రాయడం జరిగింది. రాబోయే రోజుల్లో మనకు ఆల్రెడీ ఒక డిఎస్సి ముగిసింది కాబట్టి మరి ఖాళీ ఉన్న పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలని మరి ఈ లేఖ ఉద్దేశం. మొత్తానికి మరి పోస్టు సంఖ్య సంబంధించి ప్రభుత్వం ఆల్రెడీ డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని జాబ్ క్యాలెండర్ పేర్కొన్నప్పటికీ మరి వివిధ కారణాల వల్ల పెండింగ్లో విషయం తెలిసిందే. మరి ఖాళీలు కూడా పెంచాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ గతంలో పేర్కొన్నాం, ప్రతి నెలలో కూడా రిటైర్మెంట్ సంబంధించి మరి 50 నుంచి 61 సంవత్సరాలు చేసిన విషయంలో ఆల్రెడీ 61 సంవత్సరాలు ముగిసిన చాలామంది టీచర్లకు ఓల్డ్ డిఎస్సి సంబంధించి చాలామందికి మరి జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, రాబోయే జూన్ వరకు కూడా చాలా రిటైర్మెంట్లు ఉన్నాయి. అంటే వాళ్ళ ఏజ్ ప్రకారం ఆల్రెడీ 61 సంవత్సరాలు ముగిసిన వారికి మరి ఈ సంవత్సరం చాలా రిటైర్మెంట్లు ఉన్నాయి కాబట్టి ఈ పదవీ విరమణ ఖాళీతో పాటు గతంలో ప్రమోషన్ ఇచ్చిన కొన్ని ఖాళీలు అలాగే మిగిలిపోయాయి. మరి వీటితో పాటు రెగ్యులర్ వేకెన్సీ, క్లియర్ వేకెన్సీ కూడా కలిపితే ఖచ్చితంగా ఖాళీలు పెరిగే ఉద్దేశం, పెరిగే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ప్రభుత్వం మాత్రం 6,000 ఖాళీలు వేస్తామని చెప్పినప్పటికీ మరి రాబోయే 2-3 నెలల్లో పదవీ విరమణ ఖాళీలు కలిపితే ఖాళీలు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఖాళీలు పెంచాల్సిన అవసరం ఉంది. 30-40 లేనప్పటికీ అది అంటే స్టేట్మెంట్ అయినప్పటికీ అన్ని పోస్టులు ఇవ్వనప్పటికీ ఖచ్చితంగా మినిమం స్థాయిలో పోస్టులు ఇస్తే నిరుద్యోగులకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. మరి ఆల్రెడీ కొత్త డిఎస్సి వారికి హెచ్జిటి సంబంధించి 3 రోజులుగా శిక్షణ జరుగుతున్న విషయం తెలిసింది. గత 2 రోజులుగా ఈ రోజుతో మరి కొత్త డిఎస్సి సంబంధించి హెచ్జిటీలకు శిక్షణ ముగుస్తుంది. ఒక 2 జిల్లాలు తప్పించి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి మరి ఈ నెల 4 నుంచి 6 వరకు అన్ని ఉమ్మడి జిల్లా కేంద్రాలు ఉన్నాయి. కొత్త టీచర్లకు మాత్రం అంటే హెచ్జిటి సంబంధించి కొత్త జిల్లా కేంద్రాల్లో స్కూల్ అసిస్టెంట్కి మాత్రం మరి స్కూల్ అసిస్టెంట్ సంబంధించి ఉమ్మడి జిల్లా కేంద్రంగా నిర్వహిస్తున్నారు. ఇందుకు సంబంధించిన ట్రైనింగ్ సంబంధించి ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ఇక మరొక ముఖ్య విషయం, మరి ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్కి ఏర్పాటు పూర్తి. కరీంనగర్, నల్గొండలో ఉదయం 8 గంటల నుంచి. మొత్తానికి మరి గ్రాడ్యుయేట్ సంబంధించి ఎమ్మెల్సీ సంబంధించి ఇది ఒక 2 నుంచి 3 రోజులు పట్టే అవకాశం ఉంది. ఇది మొదటి ప్రాధాన్యత, రెండో ప్రాధాన్యత కౌంట్ చేయాలి కాబట్టి 50% ఓట్లు ఎవరికి వచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా ఇది 3 రోజులు పట్టే అవకాశం ఉంది. టీచర్ ఎమ్మెల్సీ మాత్రం ఈ రోజు అర్ధరాత్రి వరకు ఫలితం తేలే అవకాశం ఉంది. రేపు మార్నింగ్ వరకైనా ఫలితం తేలుతుంది. తక్కువ ఓట్లు కాబట్టి 25,000 ఓట్లు కాబట్టి మరి ఇది సంబంధించిన ఎన్నికల కోడ్ కూడా, పట్టభద్ర స్థానానికి సంబంధించి ఎన్నికల కోడ్ కూడా మరి కౌంటింగ్తో మనకు ముగుస్తుంది. ఇక మరొక ముఖ్య విషయం, మరి 4 ఏళ్ల ఇంటిగ్రేటెడ్ బీఈడీ కోసం నేషనల్ కామన్ ఎంట్రన్స్ టెస్ట్ 2025 అని ఇవ్వడం జరిగింది. 4 సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీఈడీ కోసం మరి నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి సంబంధించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంబంధించి కూడా మరి వీళ్ళు నిర్వహిస్తున్నారు. ఏజెన్సీ సంబంధించి మరి 64 విద్యా సంస్థల్లో 6100 సీట్లకు సంబంధించి అడ్మిషన్ పొందవచ్చని ఇక్కడ ఇవ్వడం జరిగింది. BA BEd, BCom BEd, BSc BEd. ఇది 2 ఇయర్స్ కాకుండా డైరెక్ట్ ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీతో పాటు బీఎడ్ అన్నట్టు. ఇది అంటే డైరెక్ట్ 4 ఇయర్స్ సంబంధించి 2 సంవత్సరాల వరకు అయితే అవకాశం లేదు. డైరెక్ట్ డిగ్రీతో పాటు ఇది చేయాల్సి ఉంటుంది. మరి మార్చి 16 ఆన్లైన్ సంబంధించి, ఏప్రిల్ 29 ఎగ్జామ్ సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మరొక ముఖ్య విషయం కూడా, ఈరోజు ఎమ్మెల్యే సంబంధించి కోటా కూడా నా ఎన్నికల కోడ్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. దానికి సంబంధించి కోడ్ అయితే పెద్ద అడ్డంకులు ఉండవు. అది ఎమ్మెల్యే కోట సంబంధించి కాబట్టి అది ఇతరత్ర అంశాలకు సంబంధించి ఏం అడ్డు ఉండదు. ఇక మరొక ముఖ్య విషయం, మరి ఈ నెలలోనే రాబోయే 4-5 రోజుల్లో మరి అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ప్రకటన రాబోతుంది. మరి మంత్రివర్గ సమావేశంతో పాటు అందులో మరి బడ్జెట్లో పెట్టే బడ్జెట్ సంబంధించి లెక్కలకు సంబంధించి క్యాబినెట్ ఆమోదం తర్వాత బడ్జెట్ సమావేశాలకు సంబంధించి డేటు, అలాగే మరి ఎస్సీ వర్గీకరణ సంబంధించి కావచ్చు, బీసీ కావచ్చు, ఇవన్నీ చట్టబద్ధ కోసం అసెంబ్లీలో తీర్మానాలు చేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపే సమావేశాలు కూడా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈ నెల మొత్తం మార్చిలో మొత్తం ఈ ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. మనకి ఏప్రిల్ నుంచి అంటే మార్చిలో మనకు అఫీషియల్గా అసెంబ్లీలో స్పష్టమైన వైఖరి ఇందులో తెలియజేస్తారు. కాబట్టి మనకు నోటిఫికేషన్ కూడా ఇక త్వరగానే వచ్చే అవకాశం ఉంది. సో మన అభ్యర్థులందరూ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్నారు. ఇక మరొక ముఖ్య విషయం, మరి గురుకులాలకు సంబంధించి కూడా చాలా పోస్టులు, అంటే గతంలో 1500 నుంచి 2000 వరకు పోస్టులు, దాదాపు 1500 అయితే బ్యాక్లాగ్ ఉన్న విషయం తెలిసిందే. మరి ఆ పోస్టులపై ప్రభుత్వం ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. మరి కొత్త నోటిఫికేషన్ వేస్తారా లేదంటే అవి ఇంతవరకు అయితే బ్యాక్లాగ్ సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. అలాగే మోడల్ స్కూల్ సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా మోడల్ స్కూల్ కూడా 1000 పోస్టుల వరకు అవకాశం ఉంది నోటిఫికేషన్ రావడానికి. మరి డిఎస్సితో పాటు మోడల్ స్కూల్ వేసే అవకాశం ఉంది. ఇక మరి డిప్యూటీ DO కూడా టీఎస్పీఎస్సీ ద్వారా కాకుండా అది విద్యాశాఖ అంటే గ్రూప్ 1లో కాకుండా ఆ టీఎస్పీఎస్సీ కండక్ట్ చేసినా ఎవరు కండక్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తే నిరుద్యోగ న్యాయం జరుగుతుంది. ఇక మనకి మొత్తానికైతే ఇక మార్చ్ సంబంధించి ఈ నెలలో ఆల్రెడీ మనకు గ్రూప్ 2 సంబంధించి కావచ్చు, మరి గ్రూప్ 3 కావచ్చు, ఈ ఫలితాలపై మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి ఈ రాబోయే ఒక నెల రెండు లోపే, అంటే 2 నెలల లోపే మనకు ఈ ఫలితాలకు సంబంధించి కావచ్చు, కొత్త నోటిఫికేషన్పై మనకు స్పష్టమైన ప్రకటనలు వస్తాయి. సో ఇది friends latest update. Thank you.